జహీరాబాద్లోని న్యాల్కల్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఫార్మా సిటీకి వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఆందోళనలో మద్దతుగా మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ రేవంత్ పాలన పిచ్చోడి చేతిలో రాయిలా అయింది. ఆ రాయి ఇవ్వాలా జహీరాబాద్ రైతుల నెత్తిన పడింది అని అన్నారు. ఫార్మా సిటీ కోసం కెసీఆర్ గారు హైదరాబాద్కు దగ్గరగా, కాలుష్యం లేకుండా, జీరో వ్యర్థాలతో 15,000 ఎకరాల జాగ తయారు చేసిండు అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు రియల్ ఎస్టేట్ బ్రోకర్వా? రాష్ట్రానికి ముఖ్యమంత్రివా? రంగారెడ్డిలో ఫార్మా సిటీ ఉన్నట్టా లేనట్టా అని హైకోర్టు అంటే ఉన్నది అని రేవంత్ రెడ్డి అన్నాడు. నిజానికి 3-4 వేల ఎకరాల్లో ఏర్పాటు చేసి మిగతా రియల్ ఎస్టేట్ చేయాలనే ప్లాన్ రేవంత్ రెడ్డిది అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. న్యాలకల్లో ఇక్కడి భూములు చాలా బాగా బాగున్నాయని పచ్చగా పంటలు పండుతున్నాయి హరీష్ రావు అన్నారు. ఇక్కడ భూములు మూడు పంటలతో సస్యశ్యామలంగా అన్నారు. బంగారం వలె ఉన్న భూముల్లో ఫార్మా సిటీ ఏమిటి? 15,000 ఎకరాల్లో పెట్టు. ఇక్కడ ఎందుకు పడ్డావు? అక్కడ రియల్ ఎస్టేట్ చేసి ఇక్కడ కంపెనీలు పెడుతావా అని హరీష్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో SANGAREDDY ఎమ్మెల్యే చింత ప్రభాకర్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యేలు Chanti Kranthi Kiran, Bhupal Reddy, MLC Bhupal Reddy, DCCB vice chairman Patnam Manikyam, మాజీ గ్రంథాలయ చైర్మన్ నరాలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరూ అదే ఫార్మాసిటీలో జీతగానిగా బతుకుతారు. ఏ విధంగా బతుకుతారు? జీతగానిగా బతుకుతారు. వాళ్ళు మాత్రం ఆ యొక్క కంపెనీకి ఓనర్లు అవుతారు. ఆ కించపరిచి అతి దారుణంగా నష్టం చేయడానికి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇంత ఉద్యమం చేస్తా ఉన్నారు, ఈ విధంగా పోరాడుతూ ఉన్నారు. ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ, నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, నేను అధికారం, దమ్ముంటే నీ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పెట్టు, దమ్ముంటే నీ రాష్ట్ర ముఖ్యమంత్రి వరంగల్లో పెట్టుకో, అవసరం అనుకుంటే నీ భువనగిరిలో పెట్టుకో.
అందరికీ రెండు రెండే ఉందా?
రెండు
పుదీనా వేసి తీసి అమ్ముతారు.
తీస్తాం, అమ్ముతాం.
ఏడాదికి ఎంత సంపాదిస్తావు అందాదా?
ఏడాదికి 2 లక్షలు అయితే 3 లక్షలు అయితే ఒకటే పంట పుదీనాని ఇంకా అది విడిచి.
పుదీనా మీద 2-3 లక్షలు సంపాదిస్తారా ఏడాదికి?
అయితే సార్, అయితే సార్.
2-3 లక్షలు. పత్తి వేరే ఉంటుందా కొద్దిగా?
పత్తి అలా ఉంటుంది.
పత్తి అలాగ ఉంటుంది. పుదీనా మీద 2-3 లక్షలు సంపాదిస్తావు ఏడాదికి.
అవును సార్.
సరే. ఈ అమ్మ పేరేంది?
నా పేరు శరణమ్మ.
శరణమ్మ. శరణమ్మ, మీరేమేస్తారు?
మేము కూడా పత్తి వేస్తాము, పుదీనా వేస్తాము. నాకు ముగ్గురు కొడుకులు సార్, నా మొగడు కాలం చేసిన ఇక ఆయన కాలం చేసిన సార్ ఒక్కదాన్ని నా ముగ్గురు పిల్లలు తీసుకొని ఏదో కష్టం రాత్రి అనక పగలనక నీళ్లు పెట్టినా, నిప్పులు పెట్టినా, అన్ని చేసినా, నా పిల్లలు లగ్గాలు చేసినా.
ఎకరా నువ్వు మాట్లాడాలంటే అటు సైడ్ మాట్లాడాలంటే అటు సైడ్ సార్తో మాట్లాడు. కిందికి
ఇప్పుడు వాళ్ళకు నా అత్తమామ నాకు ఇచ్చారు సార్. నేను నా ముగ్గురు కొడుకులకు ఇవ్వాలి కదా సార్. మరి అన్నప్పుడు మీరు వచ్చి నడమద్రం వచ్చి భూమి గుంజుకుంటా భూమి గుంజుకుంటా నా పిల్లలు ఎక్కడ పోవాలి, నేనేమైపోవాలి? ఎవడిచ్చారు అధికారం మా భూమి తీసుకొని వచ్చి సార్? మేము ఇయ్యం, సావనికైనా చేస్తాం కానీ మా భూమి ఎవరికి ఇయ్యము, ఎవరికి అడుగు పెట్టని ఇయ్యం సార్.
దుబ్బకే ఉమానా.
చెప్తున్నా నేను.
సో మీ భూమిలో మీరు మంచిగా వ్యవసాయం చేసుకొని 3 పంటలు పండించి ఏడాదికి 2-3 లక్షలు సంపాదించుకొని బతుకుతున్నారు మీరు.
అవును సార్. అవును సార్.
అవును సార్,
అందువల్ల మేము ఇయ్యము, మా భూమి మాకే ఉండాలని మీరు అంటున్నారు.
సావానికైనా చస్తాం సార్, భూమి ఇయ్యం. ఈ భూమి కోసం చస్తాం మేము, ఈ భూతల్లి కోసం.
ఇప్పుడు లక్ష్మి రైతు బంధు పడ్డదా ఈసారి?
లేదు సార్, పడలేదు సార్.
లేదు సార్.
లక్ష్మి
మా భార్య
శరణమ్మ రైతు బంధు పడ్డదా?
లేదు సార్, పడలేదు.
లేదు సార్, పడలేదు.
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు పట్టుండేనా? అప్పుడు
పడ్డది సార్, పడ్డది.
టైం టైం పడ్డది సార్, పడ్డ టైం టైం పడ్డది. అతను ఎప్పుడు ఇస్తా అంటే అప్పుడు బరాబర్ రైతు మాత్రం పడ్డది, పింఛన పడ్డది. అతను 200 కాడికి వెళ్ళి 1000 రూపాయల కాడికి వెళ్ళి 2000 దాకా చేసిండు సార్. అతని మాట అప్పుడు ఇతను ఎక్కడికి వెళ్ళి వచ్చాడు? ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు సార్ మా ఊరికి, ఇసోటి మోసం రాలేకుండా సార్. ఇతను ఎక్కడికి వెళ్ళి వచ్చాడు? మహాత్ముడు మాకు ముంచడికే కూర్చున్నాడు సార్. అవును సార్,
మరి మాకు ఎసరు పెట్టిండు, మా భూతల్లికి ఎసరు పెట్టిండు.
చూడు సార్, మా భూమి
ఇప్పుడు రైతు బంధు కూడా టైం మీద పడతలేదు ఈ
అసలు ఇంకా లేదు సార్,
లేనే లేదు ఇప్పుడు.
వానకాలం.
వానకాలం లేదు, ఎండాకాలం అసలు లేనే లేదు. ఇంకా అది
పునాసా లేదు సార్, రబీది కూడా లేదు సార్, ఇంకా కూడా లేదు, ఏం కూడా లేదు, రైతు బంధు లేదు, ఏం లేదు సార్, ఏం లేదు సార్.
చాలా మంది రుణమాఫీ కాలేదు సార్.
రుణమాఫీ గిట్ట పడలేదు మాకు.
మాఫీ బీయలేదు.
20-30% అయింది సార్ రుణమాఫీ, ఎవ్వరు కాలేదు. 100% ఊర్లో కూడా.
ఇటువంటి భూమినా సార్ మొత్తం ఇదంతా మా మొత్తం ఈ గట్టు దాకా సార్, ఇది ఇటువంటి భూమినా సార్ మా ఊరిది.
బంగారం వస్తుంది భూమి ఉంటుందేనా?
సార్ ఇక్కడ మాకు అందరికి రెండు రెండు ఎకరాలు ఉన్నాయి సార్ ఇది పూరా.
బంగారు లేక భూమి, బంగారు లేక నీళ్ళు. ఇసోడు నీళ్ళు ఏడబోతే మాకు దొరకాయి సార్. ఇసోడు భూమి ఏడబోతే మాకు దొరకదు. అతను ఇస్తాడు 3 పైసలు, సగం ఎక్కడ రాదు సార్. మేము ఏడబోయి కొందామంటే అన్నప్పుడు ఈ భూమి మేము ఎట్లా సార్?
నీళ్ళ వసతి ఉంటుందా ఈడ?
నీళ్లు బావి నిండి సార్, ఆడ బావి ఉన్నది, బావి కాడికి పోదాము,
మస్తు ఉంటుంది సార్. ఇక్కడ బావి బొరుతున్నా సార్. ఇప్పుడు ఇక్కడ ఒక
ఏం
బావి నిండి
బావి ఉన్నది
లేదు సార్, పెట్టడానికి పెట్టుకుంటాం సార్.
బావి కాడ గిట్ట పుదీనా ఉన్నది.
మా పిల్లలు
సార్. అది బర్రెలకు సార్,
బర్లకు సార్,
గడ్డి బర్లక
బర్లకు సార్.
మాధ్య సింగూరు నీళ్లు హైదరాబాద్కు తాగడానికి ఇస్తున్నారు. మరి అదే కాకుండా వ్యవసాయానికి నిజామాబాద్ వరకు ఆ నీళ్లు పోతా ఉన్నాయి సింగూరు నుంచి. అంటే వ్యవసాయకు పనికిరాదు, తాగడానికి పనికిరాదు, పశువులకు పనికిరాదు, మరి పక్షులకు పనికిరాదు, ఆఖరికి లాస్ట్కు చేపలు కూడా చేసుకునే పరిస్థితులు, చేపలు కూడా బతకాయి. కాబట్టి సార్ మీ అందరికీ మరి వచ్చిన వాళ్ళందరికీ మరి ముఖ్యంగా నా నాలుకల మండలి కాపాడవలసిందిగా మేము కోరుకుంటున్నాం సార్.
ఆడ పెట్టవయ ఫార్మాసిటీ, దానికి అన్ని అనుమతులు వచ్చినాయి. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఢిల్లీకి వచ్చింది, అటవీ అనుమతులు వచ్చినాయి, దానికి భూసేకరణ అయిపోయింది, రోడ్లు వేసిండ్రు, మొత్తం తయారున్నది, వంట వండి పెట్టిండ్రు, వడ్డిచ్చుడే ఉన్నదాడ. కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండంటే ఇప్పుడు అక్కడ రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, బ్రోకర్ అవుతాడట, రియల్ ఎస్టేట్ బ్రోకర్ అవుతాడట రేవంత్ రెడ్డి. ఈయన రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, ప్లాట్లు అమ్ముతాడట. ముఖ్యమంత్రి బేరం చేస్తాడా, ప్రజల్ని చూసుకుంటాడా? నువ్వేమైనా రియల్ ఎస్టేట్ బ్రోకర్వా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివా నువ్వు?
అక్కడ ఏమంటాడు, ఫోర్త్ సిటీ కడతాడట. Fourth city, fourth city, fourth city అని ఊదరగొడుతుండు. మొన్న హైకోర్టు అడిగింది, ఏమయ్యా ఫార్మా సిటీ ఉన్నట్టా లేనట్టా అని హైకోర్టు అడిగింది. ఆడ మళ్ళీ ఏమైనా కింది మీద అవుతుందేమో అని ఉన్నట్టే అని హైకోర్టు కాగితం రాసిచ్చిండు. కానీ ఎన్ని ఎకరాల్లో ఉన్నట్టో చెప్తలేడు. ఆయన ఉపాయం ఏంది, ఆడేదో చిన్నగా 3-4 వేల ఎకరాలల్లో ఫార్మాసిటీ పెట్టి మిగతా 10,000 ఎకరాలల్లా రియల్ ఎస్టేట్ బేరం చేస్తాడట, ప్లాట్లు కొట్టి అమ్ముతాడట. ఆయన మనుషులకు ఆయన అనుయాయులకు ఆ 10,000 ఎకరాలు కట్టబెట్టి ఆ దాన్ని తెచ్చి మన ఊరి మీద ఎత్తుండు. ఇప్పుడు మన న్యాల్కల్ మండలం మీద ఎత్తుండు, ఆడపోయి కొడంగల్లో వేస్తున్నాడు. నేను అంటున్నా, ఎందుకు ఈ రైతుల ఉసురు పోసుకుంటున్నావు? నేను ఇప్పుడే పొలాలకు పోయి చూసొచ్చిన, ఆ లక్ష్మీది ఇంకెవరిదో కొంతమంది పొలాలు చూసిన, శరణమ్మది, లక్ష్మీది, లలితమ్మది పోయి ఆడ తిరిగి చూసిన, ఎంత మంచి పంట, బంగారమూల పుదీనా ఉన్నది. పత్తికైతే ఒక్కొక్క చెట్టుకు 30-40 కాయలు ఉన్నాయి. కంది చూస్తే బ్రహ్మాండంగా కంది పెరిగింది. ఏ పంట చూసినా బంగారమూలు ఉన్నది. శరణమ్మ మాట్లాడి 2 ఎకరాల భూమి ఉన్నది, ఏడాదికి 2-3 లక్షలు సంపాదిస్తాము అన్నది. ఏడాదికి 2-3 లక్షలు సంపాదించే భూమిని ఈయన కంపెనీలు పెడతాడట. ఏమైనా పొరంబోకు భూములు లేవా? పనికిరాని భూములు లేవా? పంట పండని భూములు లేవా? ఇంత బంగారమో పంట పండేటువంటి ఈ భూముల మీద ఎందుకు పడ్డావు అని నేను అడుగుతా ఉన్నా. పోయి పెట్టు ఫార్మాసిటీ, ఆడ ఉంది కదా ఆల్రెడీ 15,000 ఎకరాల భూసేకరణ చేసింది. ఆ రోజేమో భూములు వాపసిస్తాను, భూములు వాపస్ అన్నయ్యి లేదు అనుమతి వచ్చింది, అక్కడనే ఫార్మా సిటీ అన్నా పెట్టు. మా వాళ్ళ మీద ఎందుకు పడ్డావు? ఇప్పుడు ఏమైంది, పిచ్చోని చేత రాయి లెక్క రాయి మన మీద పడ్డది. ఆ భూములనేమో రియల్ ఎస్టేట్ బేరం చేస్తారట, మన ఊరు భూములు గుంజుకొని ఈడ కంపెనీలు పెడతారట. అంటే నిన్ను ముఖ్యమంత్రి చేసింది రియల్ ఎస్టేట్ బేరం చేయడానికా, రైతుల్ని కాపాడడానికా?